ప్రతి ఒక్కరికి శక్తి స్వరూపిణి అయిన శ్రీమూర్తిని గౌరవించి ఆచార సాంప్రదాయాలను పాటించాలని శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి భక్తులకు ఉపదేశించారు. ముక్కోటి ఏకాదశి పర్వదినం నాడు శ్రీ గోవిందమాంబ అమ్మవారి జయంతి మహోత్సవాలను ongole మంగమూరు రోడ్లోని శ్రీ అచలానంద ఆశ్రమం నందు ఘనంగా నిర్వహించారు. గురుదేవులు శ్రీ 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 యోగి అచలానంద స్వామి వారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రలో రచించిన శ్రీ గోవిందమాంబ అమ్మవారి అవతార విశేషాలను శ్రీ పరిపూర్ణానంద స్వామి భక్తులకు వెల్లడించారు. ప్రతి ఒక్కరూ కులమత విభేదాలు లేకుండా మన సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించడంలో ముందుండాలని తెలియజేశారు. అనంతరం గోవిందమాంబ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి మహాహారతిని అందజేశారు. అనంతరం విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఈ చెయ్యి లేకపోతే వాళ్ళు ఒంగోలులో కూడా బ్రాంచ్ పెట్టారు, మర్రి చెట్టు దగ్గర మంగమ్మ రోడ్డు. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. చిన్న విషయం చెప్తా. ఈ చెయ్యి లేకపోతే ఎర్రదెర్ల వాడు చేసే ట్రీట్మెంట్కి బ్రహ్మాండంగా తగ్గిపోయింది. వాడు ఒంగోలులో కూడా బ్రాంచ్ పెట్టారు, మర్రి చెట్టు దగ్గర మంగమ్మ రోడ్డు. మీకు ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఎల్లోపతి డాక్టర్. సమస్త సన్మంగళాని భవంతు. ఆరోగ్యంగా సంతోషంగా కాబట్టి అమ్మవారి జయంతి సందర్భంగా మళ్ళీ వచ్చే జయంతి కల్లా ఈ ఇంగ్లీష్ మందులు వాడినందువల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
ఓం ప్రశాంత్. ఈరోజు శ్రీ గోవిందమాంబ మహాదేవి జయంతి మహోత్సవం, అనగా బ్రహ్మంగారి ధర్మపత్ని గోవిందమాంబ భూలోకంలో అవతరించిన పరమ పవిత్ర దినం. అమ్మవారు భూలోకంలో అవతరించిన తర్వాత బ్రహ్మంగారికి నలభై ఎనిమిది సంవత్సరాల వయసులో, గోవిందమాంబకి ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసులో కళ్యాణం జరిగింది. ఆ రోజుల్లో వివాహానంతర రజస్వలానంతర వివాహాలు లేవు. దాన్ని బ్రహ్మంగారు నిషేధించి రజస్వలానంతరం వివాహాలు జరగాలి, ఆడపిల్లలకి యుక్త వయసు రావాలి, వాళ్ళకి జ్ఞానం రావాలి, స్వయంకృతమైన తెలివితేటలు రావాలి, ఆ తర్వాత కళ్యాణం జరగాలి. స్వామివారు రజస్వలానంతర వివాహం ప్రవేశపెట్టి తాను కూడా అమ్మవారికి ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసులో వివాహం చేసుకొని ఇది నేను చేస్తున్నాను మీరు చేయండి అని చెప్పి చెప్పి సమాజంలో ఒక అద్భుతమైనటువంటి సంస్కరణ చేశాడు వీరబ్రహ్మేంద్ర స్వామి. కులమతాల వ్యత్యాసం ఉంటే కులాలు మతాలు లేకుండా అందరూ కలిసి నడవండి అని చెప్పాడు. కులమతాల సమన్వయం చేశాడు, సామాజిక రుగ్మతలను బాగు చేశాడు, అనేక రకాలైనటువంటి మూఢ ఆచారాల్ని నిషేధించాడు. అందరూ కలిసి బ్రతకండి అని సమసమాజాన్ని నిర్మించడానికి కావాల్సినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు ఆయన ప్రబోధాల ద్వారా, ఆచరణ ద్వారా ఆయన చేసేసి పాలకులైనటువంటి వాళ్ళకి అనేక మహిమలు చూపించి ప్రజలందరినీ సద్ధర్మయుక్తంగా పరిపాలించండి అని చెప్పి అటు పాలకుల్ని, ఇటు పీఠాధిపతుల్ని, అటు ప్రజల్ని సంస్కరించి ధర్మయుక్తమైనటువంటి సమాజాన్ని నిర్మించి ముందుకు నడిపించాడు. సంస్కరణకర్త వీరబ్రహ్మేంద్ర స్వామి, అవతారమూర్తి వీరబ్రహ్మేంద్ర స్వామి, సమాజ సమాజాన్ని స్థాపించినటువంటి వాడు వీరబ్రహ్మేంద్ర స్వామి. విశ్వవిఖ్యాతమైనటువంటి మానవాళికి మహోన్నతమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాల్ని అందించినటువంటి వాడు వీరబ్రహ్మేంద్ర స్వామి. అట్టి స్వామివారి యొక్క ధర్మపతి అయినటువంటి గోవిందమాంబ యొక్క జన్మదిన సందర్భంగా భక్తులకి అందరికీ శుభాశీస్సులు. అందరూ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని ఆశీర్వదిస్తూ శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రశాంత్.